నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ముప్పై మూడు లక్షల మంది ప్రవాసులు నివసిస్తూ ఉన్నారు. అందులో దాదాపు పది లక్షల మంది భారతీయులు ఉన్నారు. జీతం వచ్చిన వెంటనే వాళ్ళ యొక్క దేశాలకు, వాళ్ళ యొక్క ఇండ్లకు మనం చూసుకుంటే డబ్బులు పంపిస్తూ ఉంటారు. అలాగే వాళ్ళు డబ్బులు పంపించే ముందు దినారు రేటు ఎక్కువ ఎప్పుడు వస్తూ ఉందని చెప్పి ఆలోచించి ఆ రోజునైతే వాళ్ళు డబ్బులు పంపిస్తూ ఉంటారు. అలాగే బ్లాక్ మార్కెట్లో మనం చూసుకుంటే దినారు రేటు ఎక్కువగా ఇస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే దినారు రేటు భారీగా పెరిగిందని చెప్పి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కువైట్ దినారు రేటు పెరిగినట్లు మార్కెట్ వర్గాలు స్థానిక మీడియాకు తెలిపాయి. అలాగే నిన్న మధ్యాహ్నం మనం చూసుకుంటే కువైట్లో ఒక సమయంలో కువైట్ దినారు రేటు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల కంటే ఎక్కువగా వెళ్ళిందని చెప్పేసి కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అధికారికంగా దినారు రేటు ఇలా వెళ్లడం ఇదే మొదటిసారని చెప్పి, అలాగే గతంలో మనం చూసుకుంటే రెండు వందల డెబ్బై మూడు రూపాయల నలభై పైసలు, అలాగే నిన్న మనం చూసుకుంటే రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల కంటే ఎక్కువ వెళ్లడం జరిగింది. రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల యాభై పైసల వరకు కూడా వెళ్ళినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడిస్తూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో దినారు రేటు రెండు వందల డెబ్బై ఐదు, రెండు వందల డెబ్బై ఆరుకు వెళ్లే అవకాశం ఉందని చెప్పి మార్కెట్ నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. ఇది అధికారికంగా బ్లాక్ మార్కెట్లో మనం చూసుకుంటే వాళ్లకు నచ్చిన ధర అయితే దినార్ రేటుకు ఇస్తూ ఉన్నారు. బ్లాక్ మార్కెట్ ద్వారా ఎవరైనా పంపిస్తూ ఉంటే దినార్ రేటు ఎంత ఉందని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. అధికారికంగా మనం చూసుకుంటే దినారు రేటు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలకు చేరుకోవడం ఇదే మొదటిసారని చెప్పేసి కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా దినారు రేటు దూసుకుపోతూ ఉందని చెప్పి, దినారు రేటు దూసుకుపోతూ ఉంటే ఒక పక్క రూపాయి క్షీణిస్తూ ఉంది. ఇది చాలా బాధాకరమన్నా. ఒక పక్క రూపాయి క్షీణిస్తూ ఉంటే దినారు రేటు కానీ డాలర్లు కానీ డాలర్ రేటు మనం చూసుకుంటే పెరుగుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఈ పరిస్థితులు మారాలని చెప్పేసి రూపాయి బలం పుంజుకోవాలని చెప్పేసి చాలా మంది అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.